ఇక్కడ నుంచి అయితే మనం కూర్చొని ఇక్కడ ఇదిగోండి ఈ ఏరియాలో కూర్చొని వాటర్ ఫాల్స్ చూస్తూ చిల్ అవ్వచ్చు. బీర్ తాగే అలవాటు ఉంటే ఇక్కడ బీర్ తాగుకుంటూ చిల్ అవ్వచ్చు కూడా. అంత బాగుంది, చాలా బాగుంది. ఒకసారి పైకి చూసుకోండి, వేరే లెవెల్. లైఫ్లో ఒక్కసారైనా మనం ఇలాంటి ప్లేస్కి అయితే రావాలి. ఎక్కువ దూరం కాదు, మనకి రాయగడ సిటీ నుంచి మహా అయితే ఒక 35 కిలోమీటర్లు ఉంది. కొన్ని ఘాట్ రోడ్స్ అయితే ఎక్కాలి, కానీ ఇలాంటి వ్యూ కోసం ఎక్కినా తప్పులేదు, అంత బాగుంది ఇది. వీలైతే ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఎలా ఉందనేది. నాకైతే ఇక్కడ నుంచి అయితే పిచ్చ పీస్గా ఉంది వ్యూ అయితే, వేరే లెవెల్. నేను ఇన్ని వాటర్ ఫాల్స్ తిరిగాను కానీ ఏ వాటర్ ఫాల్స్ దగ్గర కూడా ఇలా లేదు. మనకి ప్రకృతిగా ఏర్పడిన చైర్ ఇది, భలే ఉంది అసలు. ఇక్కడ కూర్చుంటే హాయిగా ఎంతసేపు అన్నా ఫ్రీగా కూర్చోవచ్చు. ఫ్రెండ్స్తో ఇక్కడ సిట్టింగ్ వేసి ఇలా కూర్చుంటే అసలు నిజంగా భలే అంటే భలే ఉంది. న్యాచురల్ చైర్ ఇది. ఎక్కేటప్పుడు మాత్రం ఇలా కొంచెం జాగ్రత్త, ఈ ఊడల మీద కాలు వేసుకొని ఎక్కాల్సి ఉంటుంది. సో ఎక్కేద్దాం రండి. ఎలా ఎక్కాలో నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు, కానీ నేను ఎలా ఎక్కాననేది మీకు చూపిస్తున్నాను. కొంచెం కొండ మీద కోతులాగా ఎక్కాలి లిటరల్లీ. సో ఫైనల్లీ మనం అయితే మీదకి వస్తాం. కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి, తేడా వచ్చిందంటే మనం కింద ఉంటాం అనమాట. సో గైస్ ఇప్పుడు ఈ వే ఉంది కదా, ఈ వే నుంచి మనం ఇగోండి ఈ సిమెంట్ రోడ్ కొత్తది కట్టారు కదా, అందులో కట్ అవ్వాలి. ఆ ఆర్చ్ ఉంది కదా, ఆర్చ్ లోపలికి వెళ్తే మనకు ఒక హాఫ్ కిలోమీటర్ లేదంటే 1 కిలోమీటర్లో వచ్చేస్తుంది మనకు వాటర్ ఫాల్స్. సో పదండి వెళ్ళిపోదాం. సో గాయస్ ఇక్కడ వరకు బైక్లు వస్తాయి, ఇక్కడ నుంచి మనకు బైక్ అయితే వెళ్దు, ఎందుకంటే చాలా ఘోరంగా ఉంటుంది ఈ రోడ్డు వచ్చేసి. ఇక్కడ నుంచి మనం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన వాతావరణం చూసుకుంటే భలే ఉంది అసలు. చూడండి ఆ పొలాలు చూసారా, గట్లు రాళ్ళతో గట్లు వేసారు, అదంతా కూడా రాళ్ళతో వేసిన గట్టు. ఆ పైన అంతా కూడా పంటలు పండిస్తారు. ఒక అర కిలోమీటర్ వరకు అయితే మనం ఇలాంటి అర కిలోమీటర్ కాదు, ఒక 200 మీటర్స్ అయితే మనం ఇలాంటి రోడ్లో ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది, కొంచెం తప్పదు. సో గాయస్ ఇక్కడ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కూర్చోడానికి ఒక రూమ్ అయితే ఏర్పాటు చేశారు, కొంత బాగానే ఉంది. సో గాయస్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మనం ట్రెక్కింగ్ చేసిన తర్వాత ఫైనల్ అయితే మనం డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఇదిగోండి మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, భయ వెళ్తున్నాడు, అదే అనమాట మన వాటర్ ఫాల్స్ వచ్చేసి. చూద్దాం వాటర్ ఉందో లేదో కూడా తెలియదు, కానీ తోలు తీరిపోయింది భయ్య. భయ్య వాళ్ళు ఎవరో కానీ కొంచెం సాహసం చేసి పై వరకు ఎక్కేశారు. మన వల్ల అయితే ఎక్కువ భయ్య. నేను హీరో హోండా స్ప్లెండర్ ప్లస్ మీద వచ్చాను, కొంచెం కష్టం అనేసి పై వరకు ఎక్కించలేదు. బాబా భలేగా ఉంది అసలు. ఇగో మాతోనే వచ్చాడు మనీ భయ్య. సో మేము ఇద్దరం కలిసి వచ్చాం, ఇంకా లోపలికి వెళ్తాం. ఎలా ఉందంటే మన మంజుమల్ బాయ్స్ ఉంటుంది కదా, సో ఆ టైప్లో ఉంది కొండ అంతా కూడా, భలే ఉంది అసలు నాకు తెలిసి. ఇంకా లోపలికి వెళ్తే లోపల ఇంకా ఎలా ఉంటుంది వ్యూ చూద్దాం. భయ్య లిటరల్లీ చాలా అంటే చాలా బాగుంది నిజంగా. వాతావరణం అయితే చల్లగా అసలు వేరే లెవెల్లో ఉంది, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత. సో మనం ఇప్పుడు ఇలా వచ్చాం కదా, ఇదిగోండి ఇలాగా వచ్చి ఆ పైనుంచి ఎక్కాలి. ఇదిగోండి మన అసలైన వాటర్ ఫాల్స్ అదే అనమాట. కనిపిస్తుందో లేదో క్లారిటీగా నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇక్కడ నుంచి అయితే పిచ్చ లెవెల్ వేరే లెవెల్లో ఉంది అసలు వాటర్ ఫాల్స్ అయితే. యాక్చువల్లీ ఇదిగోండి ఆ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది. ఇదిగోండి ఇది వాటర్ అంతా కూడా.
గైస్ లిటరల్లీ ఆసమ్ అంటే ఆసమ్ ఉంది అసలు, వేరే లెవెల్ ఉంది తెలుసా. ఇక్కడ పైనంతా చెట్లు కప్పేసి ఉన్నాయి మనకి. ఇగోండి బ్యాక్ సైడ్లో వాటర్ ఫాల్స్, అసలు వేరే లెవెల్లో ఉంది. పైకి వెళ్తే అసలైంది మీకు మ్యాటర్, అసలైన మ్యాటర్ చూపిస్తా మీకు. ఎందుకంటే వీడియోలో కనిపించట్లేదు ఎలా ఉందనేది, మీకు అక్కడ పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తా అసలైన వ్యూ ఎలా ఉందనేది. వేరే లెవెల్ ఉంది అసలు. గైస్ ఇగోండి ఇప్పుడు మేము ఇలా ఎక్కి ఇలా వచ్చాం. మన ఇదిగోండి వాటర్ ఫాల్స్ ఏ లెవెల్లో ఉంది చూడండి. బాహుబలి సినిమాలు ఉంటుంది చూడు, అలా ఉంది. కేకో కేక. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి బీర్ బాటిల్స్, అంటే కుర్రాళ్ళు మ్యాక్సిమం ఇక్కడికి వచ్చి పార్టీ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ సంథింగ్ వంటలు కూడా వండుకుంటున్నారు. అసలు ఇక్కడికి వచ్చి వంటలు వండుకొని సిట్టింగ్ వేయడంలో ఏ తప్పు లేదు, వేరే లెవెల్ ఉంది అసలు. నిజంగా ఒక స్వర్గలోకం లాగా ఉంది. ఆ పైన ఇది ఉంది కదా కర్ర, అదైతే ఈ వాటర్ ఫాల్స్కి ఒక డిఫరెంట్ లుక్ అన్నమాట అది. ఇదిగోండి ఈ కర్ర ఉంది కదా, ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడైతే ఒక వేరే లుక్లో ఉంది అసలు. స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు మనకి ఈ వాటర్ ఫాల్స్కి, చాలా బాగుంది. మనకి ప్రకృతిగా ఏర్పడిన చైర్ ఇది, భలే ఉంది అసలు. ఇక్కడ కూర్చుంటే హాయిగా ఎంతసేపు అన్నా ఫ్రీగా కూర్చోవచ్చు. ఫ్రెండ్స్తో ఇక్కడ సిట్టింగ్ వేసి ఇలా కూర్చుంటే అసలు నిజంగా భలే అంటే భలే ఉంది. న్యాచురల్ చైర్ ఇది. చూడండి మనం ఇక్కడ చూసుకోవచ్చు, చూసారా మరి ఓడలాగా ఎంత ఉందో. ఇదంతా కూడా ఒక డిఫరెంట్ లుక్ ఉంది ఇక్కడ. వాతావరణం కూడా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. మీరైతే డెఫినెట్లీ రండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అసలైన మ్యాటర్ ముందు ఉంది, అక్కడికి వెళ్ళాక మొత్తం చూద్దాం పదండి. సో గాయ్స్ ఇక్కడ మాత్రం మనం కొంచెం జాగ్రత్త వహించాలి. ఇదిగోండి ఇది ఎక్కేటప్పుడు మాత్రం ఇలా కొంచెం జాగ్రత్త, ఈ ఊడల మీద కాళ్ళు వేసుకొని ఎక్కాల్సి ఉంటుంది. సో ఎక్కేద్దాం రండి. ఎలా ఎక్కాలో నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు, కానీ నేను ఎలా ఎక్కాననేది మీకు చూపిస్తాను. కొంచెం కొండ మీద కోతుల్లాగా ఎక్కాలి లిటరల్లీ. ఓకే, సో ఫైనల్లీ మనం అయితే మీదకి వచ్చాం. ఇంకా అసలైన వ్యూ కూడా చూపిస్తాను రండి. సో నాతో వచ్చాడు కదా మనీ భయ్య, మనీ భయ్య కూడా ఎక్కేస్తున్నాడు. కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి, తేడా వచ్చిందంటే మనం కింద ఉంటాం అనమాట. సో గాయ్స్ ఫైనల్లీ మన స్టార్ ఐటమ్ దగ్గరికి అయితే మనం వచ్చేసాం. ఇగోండి ఇదే మన వాటర్ ఫాల్స్. మీకు కనిపిస్తుందా ఎంత అంటే వేరే లెవెల్ ఉంది ఇక్కడ అసలు వ్యూ అయితే. చాలా అంటే చాలా బాగుంది. లైఫ్లో ఒక్కసారైనా మనం ఇలాంటి ప్లేస్కి అయితే రావాలి. ఎక్కువ దూరం కాదు, మనకి రాయగడ సిటీ నుంచి మహా అయితే ఒక 35 కిలోమీటర్లు ఉంది. కొన్ని ఘాట్ రోడ్స్ అయితే ఎక్కాలి, కానీ ఇలాంటి వ్యూ కోసం ఎక్కినా తప్పులేదు, అంత బాగుంది ఇది. వీలైతే ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఎలా ఉందనేది. నాకైతే ఇక్కడ నుంచి అయితే పిచ్చ పీస్గా ఉంది వ్యూ అయితే, వేరే లెవెల్. నేను ఇన్ని వాటర్ ఫాల్స్ తిరిగాను కానీ ఏ వాటర్ ఫాల్స్ దగ్గర కూడా ఇలా లేదు. ఎలా ఇంకా అక్కడ ఎలా ఉందనేది. వాటర్ ఫాల్స్ నిజంగా చాలా బాగుంది అసలు, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది. అంత ఘోరమైన డేంజర్ ఏం కాదు, కొంత సేఫ్ ప్లేసే.
కొన్ని వాటర్ ఫాల్స్ అయితే మరీ ఘోరంగా డేంజర్గా ఉంటాయి, ఇదంత డేంజర్ అని ఏం లేదు, బాగుంది, చాలా బాగుంది. సో గాయ్స్ కనిపిస్తుంది కదా నా వెనక వాటర్ ఫాల్స్, చాలా అంటే చాలా బాగుంది. అంత డేంజర్ ఏం కాదు, ఎందుకంటే చాలా వాటర్ ఫాల్స్తో కంపేర్ చేసుకుంటే చాలా కొంత ఘోరంగా ఉంటాయి, జారుడుగా. అది మనమైతే అంత పైకైతే ఎక్కలేము, జస్ట్ కిందనే స్నానం చేయాలి. అదొక మంచి పాయింట్ అని చెప్తాను నేను ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్కి. అంత డేంజర్ అయితే నాకేం అనిపించలేదు, కొంత బాగుంది, కొంత సేఫెస్ట్ వాటర్ ఫాల్స్ అని చెప్తా. నెక్స్ట్ వ్యూ పరంగా అయితే అసలు పిచ్చ వేరే లెవెల్ ఉంది అసలు. చుట్టూ ఉండే మనకి ఈ చెట్లు, నెక్స్ట్ ఈ మర్రి రోడలు లాంటివి ఉన్నాయి కదా, అదైతే అసలు వేరే లెవెల్ అమ్మా, కేకలా ఉంది అసలు. ఈ వాటర్ ఫాల్స్కి స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు మనం. ఫ్రంట్ క్యామ్తో నేను మొత్తం పైకి చూపిస్తా, అంత క్లారిటీగా కనిపించట్లేదు. నేను బ్యాక్ క్యామ్తో చూపిస్తా మీకు. నిజంగా వర్త్ అంటే వర్త్ వర్మ, ఎంత హైట్ నుంచి పడుతుంది చూడండి, చాలా బాగుంది. తక్కువ క్వాంటిటీ అంటే తక్కువ వాటర్ పడుతున్నా వేరే లెవెల్లో ఉంది. మనకి చూసారా బాహుబలి సినిమాలో ఉంటాడు కదా, పైకి కొండ ఎక్కుతానమ్మా కొండ ఎక్కుతాను అంటాడు. సో ఆ విధంగా ఉంది మన వాటర్ ఫాల్స్ అయితే. బా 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 పిచ్చెక్కించేస్తుంది. సో గాయ్స్ ఫైనల్లీ నేనైతే ఇక్కడ స్నానం చేయడానికి వెళ్తున్నా. అయితే ఇక్కడ ఉంటేనే చాలా చల్లగా ఉంది, ఇంకా అక్కడికి వెళ్తే వేరే లెవెల్ ఉంటుంది. ఇలాంటి వాటర్ ఫాల్కి వచ్చిన తర్వాత స్నానం చేయకపోతే బాగోదు కదా, సో అందుకే వెళ్తున్నా వాటర్ స్నానం చేయడానికి. మీరు కూడా వచ్చేయండి. నిజంగా ఈ వాటర్ ఫాల్స్ వర్త్ అంటే వర్త్ భయ్యా, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్లీ రండి. సో భయ్యా నేనైతే ఇలాంటి నిజంగా చెప్తున్నా, నేనైతే ఇలాంటి వాటర్ ఫాల్స్ చూడలేదు. 100 out of 100 ఇస్తాను నేనైతే దీనికి రేటింగ్. అసలు అంటే మనకి స్నానం చేయడానికి అసలు చాలా అసలు అంటే డేంజర్ అనేది ఏం లేదు. కొన్ని వాటర్ ఫాల్స్లో ఏంటంటే చిన్న స్లిప్ అయితే చాలు పడిపోతాం, దెబ్బ తగిలేస్తుంది. మనకు అలా కాదు, ఒకటి ఓన్లీ స్నానం చేయడానికి ఇది ఒక్క ప్లేసే మంచి ప్లేసు ఇక్కడ. అలాగని మనం జారి పడిపోవడానికి ఏం లేదు. ఇదిగోండి ఇదే ఒడ్డు, అక్కడ స్నానం చేయొచ్చు. చాలా బాగుంది, చాలా అంటే మీకు సేఫ్టీ పరంగా ఒక్క ఎక్కిన దగ్గర ఒక్క దగ్గర కొంచెం మనకు ప్రాబ్లం తప్ప మిగిలినంతా వేరే లెవెల్ ఉంది. సేఫ్టీ అయితే 100% ఇవ్వచ్చు దీనికి. అంటే మిగిలిన వాటర్ ఫాల్స్తో కంపేర్ చేసుకుంటే చాలా మంచి సేఫ్టీ ఉంది. డెఫినెట్లీ రండి, ఫ్యామిలీతో కూడా రావచ్చు ఈ వాటర్ ఫాల్స్కి. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయితే వద్దు, నేను వద్దనే చెప్తాను. ఎందుకంటే కొంచెం ఎక్కేటప్పుడు అక్కడ కొద్దిగా నడాలి, తర్వాత ఇక్కడ కొంచెం ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. పర్లేదు లేడీస్తో కూడా రావచ్చు, అంత వరస్ట్ ఏం లేదు ఇక్కడ. డెఫినెట్లీ రావాల్సిన ప్లేస్, కొంచెం దూరం కాకపోతే రాయగడ సిటీ నుంచి, కానీ డెఫినెట్లీ రావాల్సిన ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి అయితే మనం కూర్చొని ఇక్కడ ఇగోండి ఈ ఏరియాలో కూర్చొని వాటర్ ఫాల్స్ చూస్తూ చిల్ అవ్వచ్చు. బీర్ తాగే అలవాటు ఉంటే ఇక్కడ బీర్ తాగుకుంటూ చిల్ అవ్వచ్చు కూడా, అంత బాగుంది. నిజంగా సేఫ్టీ కూడా వేరే లెవెల్ ఉంది మీకు. అంటే కొన్ని వాటర్ ఫాల్స్ అయితే ఇలాంటి ఏరియాలో కూర్చుంటే ఇంకేం లేదు, డౌట్ లేదు, డెఫినెట్లీ జారిపోతాం. కానీ ఇక్కడ జారిపోవడానికి అలాంటి వీలైతే ఏం లేదు, చాలా బాగుంది. అంటే మీకు చూసుకుంటేనే మీకు వస్తేనే అర్థమైపోద్ది ఇక్కడ అంత డేంజర్ ఏం లేదని. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంది. డెఫినెట్లీ రమ్మని నేను సజెస్ట్ చేస్తా. చాలా బాగుంది, ఒకసారి పైకి చూసుకోండి, వేరే లెవెల్.
సో గాయ్స్, సక్సెస్ఫుల్గా స్నానం కూడా అయిపోయింది, చాలా బాగుంది. సో మన బ్యాక్గ్రౌండ్లో ఒక రెస్ట్ రూమ్ కనిపిస్తుంది కదా, అంటే కూర్చోడానికి వెయిటింగ్ హాల్ లాగా. సో అది ఇక్కడ మనకు ఒకటి కట్టారు. ఇదేంటంటే ఇక్కడ చిన్న మనకి వ్యూ పాయింట్ లెక్క, నిజంగా చాలా బాగుంది. చూసారా లోయ, అసలు వేరే లెవెల్లో ఉంది వ్యూ అయితే. ఇక్కడ ఒక చింత చెట్టు అయితే ఎండిపోయి ఉంది. నిజంగా మనం మూవీస్లో చూస్తాం చూసారా లొకేషన్స్, దానికి ఎట్టి దీంట్లో తీసిపోదు. మూవీస్లో చూసే లొకేషన్కి ఎందులోనూ తీసిపోదు, అంత బాగుంది ఈ లొకేషన్. డెఫినెట్లీ రావచ్చు, ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా. కాకపోతే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ మాత్రం అవాయిడ్ చేయండి, వద్దు. ఒక 30+ ఉన్న వాళ్ళు అయితే మ్యాక్సిమం రావడానికి ట్రై చేయకండి. మిగిలిన వాళ్ళు ఎవరైనా రావచ్చు, లేడీస్ బాయ్స్ ఎవరైనా రావచ్చు, అంత బాగుంది. ఇదిగోండి మనం వచ్చిన వే అది. మన బండి అయితే ఇగోండి ఇక్కడ పార్క్ చేసి ఇలా వెళ్ళాలన్నమాట ఆ పైకి. ఆ పైన మనకి వాటర్ ఫాల్స్. మనం బండి పార్క్ చేసిన దగ్గర చూడండి ఆవు కొండలో తిరుగుతుంది కదా, సో ఆవు అనమాట ఇలా ఉంది. అంటే ఇక్కడ ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళు పెంచుకునే ఆవు. డిఫరెంట్గా ఎంత నీట్గా ఉందో చూడండి. మన ఆవులు అయితే ఏకం పేడ పేడతా ఉంటాయి. మనం బైక్ పార్క్ చేసిన దగ్గర పనస చెట్టు, మొత్తం పనసకాయలు పెద్ద పెద్ద ఉన్నాయి. నాకు తెలిసి మన ఊర్లో దొరికే పనస చెట్ల కన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. గాయస్ ఇంకింటికి లాగించడమే. చాలా బాగుంది చెప్పాను కదా, చూశారు కదా వీడియో ఇప్పటివరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీరు రాయగఢ్ నుంచి ఎలా రావాలని గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేస్తే వచ్చేవచ్చు. సో ఇది గాయ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Have a nice day. Love you all. Bye bye.